మీనా అయితే తన గదిలో ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడుస్తున్న మీనా దగ్గరికి వచ్చి ఎవరేమన్నారు? ఆ లక్షలు మింగిన వాడి అమ్మాయి ఏమైనా అన్నదా? చెప్పు పద, వాళ్ళ సంగతి చూస్తాను. లేదంటే ఆ పార్లర్ అమ్మాయి ఏమైనా అన్నదా అని బాలు అయితే మీనాని అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి మీనా అయితే ఇంకేమనాలి, మా తమ్ముడి మీద అంత ఘోరంగా నింద వేసింది మీ అమ్మ. ఎప్పుడు మా అమ్మలు నన్ను చూడడానికి రావాలన్నా రాకుండా చేసింది. జీవితాంతం సరిపోయినన్ని మాట్లాడింది అని చెప్పి అయితే మీనా బాధపడుతూ ఉంటుంది. ఓ దీనికైనా ఏడుస్తున్నా అని అంటూ ఉంటాడు బాలు. మా అమ్మ నన్ను చూడడానికి రావాలన్నా రాకుండా చేసింది అంటే మీ అమ్మ ఎవరు? మా అత్తగారు, మీ తమ్ముడు నా బావమరిది, మీ చెల్లి నా మరదలు, నా ఇంటికి ఎప్పుడైనా వాళ్ళు రావచ్చు అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి మీనా అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక బాలుతో అయితే మా అమ్మ వాళ్ళని అన్ని మాటలంటే వాళ్ళు ఎలా వస్తారు అంటే నేనున్నాను కదా, నేను ఉన్నప్పుడే రమ్మని చెప్పు, నేను లేనప్పుడు వస్తే మళ్ళీ వాళ్ళు ఏదో ఒకటి అంటారు అని చెప్పి అంటూ ఉంటాడు. అలా అనేసరికి మీనా అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అలా బాలు మీనాతో మాట్లాడుతూ ఉంటే మీనా అయితే బాలు దగ్గరికి వెళ్ళి అలా చూస్తూ చూస్తూ సిగ్గుపడుతూ ఉంటుంది. అలా సిగ్గుపడుతూ బాలుకైతే ముద్దు పెడుతూ అలా నవ్వుతూ ఉంటుంది. అది చూసి బాలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక బాలునైతే మీనా హగ్ చేసుకుంటూ ఉంటుంది. మీనానైతే బాలు ఓదార్చుతూ ఇప్పుడు ఇక్కడ నుంచి నువ్వు ఎప్పుడూ అలా బాధపడకు, నీకు నేనున్నాను కదా అని చెప్పేసి అయితే ఓదార్చుతూ ఉంటాడు బాలు.